రాజ‌మ‌హేంద్ర‌వ‌రం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ సహకారంతో రాజమహేంద్రవరాన్ని క్రీడా హబ్గా తీర్చిదిద్దుతామని ఏపీ స్పోర్ట్స్ అథారిటీ ఛైర్మ‌న్ అనిమిని ర‌వినాయుడు తెలిపారు. ఆదివారం రాజమహేంద్రవరంలోని మున్సిపల్ కార్పొరేషన్ శాప్ నిధులతో నిర్మిస్తున్న స్పోర్ట్స్ కాంప్లెక్స్ను సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డితో కలిసి ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా స్పోర్ట్స్ కాంప్లెక్స్లో జరుగుతున్న పనులను పరిశీలించారు. తొలుత ఎమ్మెల్యే ఆదిరెడ్డి మాట్లాడుతూ గత ఐదేళ్ల వైసీపీ పాలనలో నిర్వీర్యమైన క్రీడారంగానికి కూటమి ప్రభుత్వం రాకతో పూర్వ వైభవం సంతరించుకుందన్నారు. గత ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వం చేపట్టలేని క్రీడా అభివృద్ధిని కూటమి ప్రభుత్వం 6 నెలల్లోనే చేసిందని, 2 నెలల్లో శాప్ ఛైర్మన్ ర‌వినాయుడు చేసి చూపించారన్నారు. అలాగే రెండేళ్లుగా అసంపూర్తిగా నిలిచిపోయిన స్పోర్ట్స్ హాల్ పనులను 2 నెలల్లోనే పూర్తి చేసే విధంగా స్పోర్ట్స్ అథారిటీ తీసుకుంటున్న శ్రద్ధ అభినందనీయమన్నారు. గతంలో శాప్ సహకారంతో నిర్మించిన ఆర్ఎంసీ బ్యాడ్మింటన్ ఇండోర్ స్టేడియంలో సౌత్ ఇండియా జోన్ పోటీలు నిర్వహిస్తున్న ఘనత రాజమండ్రికి దక్కిందన్నారు.
పండు ఒకసారి ఇలా.
అన్నా, అమ్మ, అన్న, భయ్యా ఫోటోగ్రాఫర్.
అన్న ఇట్రా ఒకసారి. సార్ లాంగ్ వచ్చి. ఎంతసేపు క్లోజ్లో తెస్తున్నాం. అవును అదే.
Red and yellow.
అవును అదే.
ఓకే ఓకే, అలాగా. ఓ కన్స్ట్రక్షన్ కాంపోనెంట్ శాప్కి ఇచ్చారు.
Equipments and machineries in RMC
okay okay, అవి వచ్చేసినాయా? ఆ రోజు అక్కడ పెట్టినట్టున్నారు కదా, వచ్చి ఐడియా ఉంది. ఆ రోజు షటిల్ టోర్నమెంట్ పెట్టినాడు, equipment
Now it is shifted here. Even the
can is it visible inside? Can we?
మా షెడ్యూల్ 3వ తారీఖు ఇచ్చారండి. ఏంటి ముగ్గులు పోటీయా?
రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం. రాజమహేంద్రవరానికి ఈనాడు రాష్ట్ర శాప్ ఛైర్మన్, యువగళం కష్టజీవి, లోకేష్ అన్న ప్రియ సోదరుడు రవి గారు రావడం జరిగింది.
ఒక కార్యకర్త కష్టపడితే గుర్తించి ఒక ఉన్నతమైన స్థానానికి తీసుకువెళ్ళడం అన్నది ర‌వినాయుడు గారిని చూసి మనం తెలుసుకోవాల్సిన అంశం. ఏది ఆశించకుండా నిస్వార్థంగా పార్టీ కోసం కృషి చేసిన వ్యక్తికి ఈ రోజున తగిన గుర్తింపు కలిగింది. అలాగే గుర్తించడమే కాదు, ఆయన బాధ్యతను కూడా భుజం పైన వేసుకొని రాష్ట్రానికి కేంద్రానికి మధ్యన ఏదైతే గత 5 సంవత్సరాలు ఈ క్రీడా రంగాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారో వైఎస్ఆర్సీపీ పార్టీ వారు, ఆ నిర్లక్ష్యానికి గురైన క్రీడా రంగాన్ని కేంద్రంతో రాష్ట్ర ప్రభుత్వాన్ని అనుసంధానం చేసి ఏ విధంగా నిధులు తీసుకురావాలి, ఏ విధంగా రాష్ట్రంలో ఉన్న యువతకి సరైన మౌలిక వసతులు క్రీడాపరంగా అందించాలన్న దాని మీద ఈ యొక్క పదవి ఇచ్చిన రోజు నుంచి, తొలి రోజు నుంచి కూడా చాలా కృషి చేస్తూ ఉన్నారు. ఈరోజు రాజమండ్రి సిటీలో చూడవచ్చు, నారాయణపురంలో ఏదైతే సిటీ బ్యాడ్మింటన్ కోర్టు ఉందో అది 2014-19 ఆనాడున్న తెలుగుదేశం పార్టీ అధికారంలో గౌరవ మంత్రి, ఆనాడున్న మంత్రి నారా లోకేష్ గారి చేతుల మీద దీన్ని మనం ప్రారంభించుకోవడం జరిగింది. ఈ రోజున ఈ యొక్క క్రీడా ప్రాంగణం ద్వారా అనేకమైన సౌత్ ఇండియా మీట్స్ అన్ని చేసుకుంటా ఉన్నాం. బ్యాడ్మింటన్ అంటే ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ కలిగించినట్లయితే ఒక మీట్స్ పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది, రాష్ట్రానికి ప్రాధాన్యత ఉంటుంది. తద్వారా ఆ ప్రాంగణం, ఆ ఒక నగరంలో పెట్టిన మీట్ వలన, స్పోర్ట్స్ మీట్స్ వలన రాబడి సృష్టించడానికి కూడా అవకాశాలు ఉంటాయి. ఈ అంశాన్ని నిర్లక్ష్యం చేసి 5 సంవత్సరాలు కూడా ఆడుకున్నారు. చివరాఖరి ఎన్నికల ముందు ఆడుదాం ఆంధ్ర అని అన్నారు. మరి దేనికోసం ఆడాలి, ఎక్కడ ఆడాలో కూడా రాష్ట్రంలో ఉన్న యువతకి అర్థం కాని పరిస్థితి. గతంలోని రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ శాప్ ద్వారా చాలా మంచి స్పోర్ట్స్ కాంప్లెక్స్, నాకు తెలిసి రాష్ట్రంలో మొట్టమొదటిది అనుకుంటా. రైఫిల్ షూటింగ్ కానీ, ఒక ఫ్లోర్లో వచ్చి స్క్వాష్ కానీ, క్యారమ్స్ కానీ, టేబుల్ టెన్నిస్ కానీ అన్నీ కూడా ఒక కాంప్లెక్స్లో ఒకే ప్లాట్ఫామ్లో తీసుకురావడం అన్నది బహుశా నాకు తెలిసి స్టేట్లో ఎక్కడా లేదు. టాప్ ఫ్లోర్ వచ్చి ఒక properly equipped gym floor. గత 2-3 సంవత్సరాలుగా సాగుతూనే ఉన్నాయి పనులు. ఈ రోజున సోదరులు శాప్ చైర్మన్ అయిన తర్వాత యంత్రాంగాన్ని అంతా కూడా ఇక్కడ తవిరి 2 నెలల్లో, 2 సంవత్సరాల్లో రాని పురోగతిని రెండే రెండు నెలల్లో జనవరి ఎండింగ్కి దీన్ని ప్రారంభించుకోవడానికి అన్ని విధాలుగా కూడా దాన్ని సిద్ధం చేస్తా ఉన్నారు ఈయన. మరి 2 సంవత్సరాలు ఆ శాప్ చైర్మన్గా అప్పుడు ఉన్న వ్యక్తి బహుశా ఎవరండి, బైరెడ్డి కబుర్లు చేసేవాడు, స్టంట్లు చేసేవాడు, షో చేసేవాడు, పెద్ద షో మాస్టర్. ఎక్కడికక్కడికి వెళ్ళి మీసాలు తిప్పేవాడు, కబుర్లు చెప్పేవాడు, నీతి శతకాలన్నీ చెప్పుకుంటూ వెళ్ళేవాడు రాష్ట్రం అంతా కూడా. ఏదో పుట్టినప్పటి నుంచి వేదాంతాలన్నీ కూడా వల్లించేసినట్లు. రాజమండ్రి కూడా వచ్చి రాజమండ్రి ఆనాడు 2014-19 శాప్ పరంగా తెచ్చిన జీవోలు కూడా చిత్తు కాగితాలని చింపేశాడు కూడా. మరి 2 సంవత్సరాల నుంచి మరి ఇలా ఉన్నదానికి తర్వాత ఏం సమాధానం చెప్తాడు నాకు అర్థం కావట్లా. ఈ అబ్బాయిని చూసి బుద్ధి తెచ్చుకోవాలి. కుర్రవాడే, మరి ఈ అబ్బాయి ఎలా చేయగలిగాడు అంటే చెయ్యాలన్న సంకల్పం ఉండాలి. రెండే రెండు నెలల్లో 2 సంవత్సరాల్లో జరగని పని అంతా కూడా పరిగెట్టించాడు ఈ అబ్బాయి. ఈ రోజు దాన్ని జనవరి ఎండింగ్కి ప్రారంభించుకోబోతా ఉన్నాం. ఇది ఒక గొప్ప అవకాశం క్రీడాకారులకి. అలాగే ఇందాక చెప్తా ఉన్నారు సోదరులు, ఓ రిజర్వేషన్ పరంగా, రాష్ట్ర ప్రభుత్వ పరంగా రిజర్వేషన్ పరంగా అనేకమైన అంశాలన్నీ కూడా చెప్తా ఉన్నారు. అంటే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక ఆలోచన విధానం ఎలా ఉందన్నది ఇందాక సోదరులు రవి గారు చెప్తా ఉంటే, ఆయన రాష్ట్రంలో క్రీడల్ని ప్రోత్సహించాలి, తద్వారా ప్రభుత్వంలో ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. అంటే క్రీడాకారులు నిర్లక్ష్యంతో పాటు ఆ క్రీడలో రాణించిన వారిని ప్రభుత్వం పక్కన పెట్టేస్తా ఉంది. ఒక ఉన్నతమైన శిఖరాలకి వెళ్తా ఉన్నారు. తర్వాత వారు ఏం చేయాలన్నది వాళ్ళకి అర్థం కాని పరిస్థితి. అలా ఉండకూడదు. వాళ్ళందరికీ ఏదో ఒక భరోసా కల్పించాలని ప్రభుత్వ పరంగా భరోసా కల్పించే కార్యక్రమం కూడా ఈరోజు శాప్ చైర్మన్ రవి గారు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సహకారంతో చేస్తా ఉన్నారు. తప్పకుండా ఇది మంచి రోజులు క్రీడాకారులకి అంతా కూడా. ఈ యొక్క 5 సంవత్సరాల్లో మంచి పురోగతి కల్పిస్తాం. ఒక పక్కన ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కూడా మంచి బాడీ వచ్చింది. ఒకరు విజయవాడ ఎంపీ గారు, మరొకరు రాజ్యసభ ఎంపీ గారు, వీరిద్దరి యొక్క ఆధ్వర్యంలో అదొక పక్కన పరిగెట్టుతాది. అన్నీ కూడా తప్పకుండా ఈ 5 సంవత్సరాల్లో క్రీడాకారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఒక సువర్ణ యుగం. సువర్ణ యుగం అంటే ఏంట్రా అంటే 2019-24 మధ్యన ఉంది అని ఒక టైంలో వాళ్ళు నోటుకు వచ్చింది చెప్పేవారు. అది సువర్ణ యుగం కాదు, అదంతా కూడా నష్టాలు, రాక్షస యుగం అది. ఈ అసలైన సువర్ణ యుగం అంటే 2024 నుంచి 29 ఎలా ఉందన్నది మా వాళ్ళందరూ కూడా చూపిస్తారని మరొకసారి తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.
గౌరవ రాజమండ్రి శాసనసభ్యులు నా అన్న ఆదిరెడ్డి వాసన్న గారు రాజమండ్రిలో ప్రతిరోజు క్రీడాకారుల నిలయంగా మారాలి, క్రీడా హబ్గా మారాలి, రాజమండ్రి నేషనల్ క్రీడలకు నిలయంగా మారాలి. ఇక్కడున్న బిడ్డలు ఎవరైతే ఉన్నారో ఈ రెండు ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించిన పిల్లలంతా వచ్చి ఇక్కడ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి, మంచి వాతావరణం ఉంది, ఇక్కడ ట్రైన్ అయ్యి నేషనల్ ప్లేయర్లుగా మారాలని సంకల్పించి మొదటి నుంచి యువకులుగా అంతకుముందున్న ఇండోర్ స్టేడియం కావచ్చు, అదేవిధంగా విజయవాడ, విశాఖపట్నం తరహాలో రాజమండ్రి కూడా ఉండాలనే ఉద్దేశంతో అనేక ప్రపోజల్స్ కూడా స్పోర్ట్స్ అథారిటీ ముందు పెట్టడం జరిగింది. దాదాపు మాకు 58 కోట్ల 50 లక్షలకు సంబంధించి ఈ పట్టణ పరిధిలో మల్టీపర్పస్ స్టేడియంస్ కావచ్చు, అదేవిధంగా ఇండోర్ హాల్ కావచ్చు, ఏరియన్ 2, 3 కావచ్చు, ఇవన్నీ కూడా నిర్మాణం జరగాలని చెప్పి ప్రపోజల్స్ పంపించి డిపిఆర్స్ పంపించడం జరిగింది. దాని మీద ఇప్పటికే మేము స్పోర్ట్స్ అథారిటీ నుంచి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. మొన్నే కేంద్ర క్రీడా శాఖ మంత్రి గారిని కలిసి ఈ విధంగా ఏదైతే రాష్ట్రంలో ఉన్న ప్రపోజల్స్, ముఖ్యంగా రాజమండ్రి ఎమ్మెల్యే గారు ఏదైతే ప్రపోజల్స్ పెట్టారో ఆ ఎమ్మెల్యే గారి ప్రపోజల్స్, మా ఆదిరెడ్డి వాసన్న పెట్టిన ప్రపోజల్స్ ని కేంద్ర మంత్రి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఆయన కూడా సుముఖం వ్యక్తం చేయడం జరిగింది. అంటే ఒక మంచి వ్యక్తి, మంచి ఆలోచన కలిగిన వ్యక్తి, విజన్ ఉన్న వ్యక్తులు ప్రజాప్రతినిధులై ఎమ్మెల్యేలు అయితే ఆ నగరానికి ఏమి చేయొచ్చో, ఏం చేయగలుగుతామో వాసన్న ఆ విధంగా చేసుకుంటూ మమ్మల్ని అందరినీ కూడా ఈ విధంగా చేయాలని చెప్పి మా స్పోర్ట్స్ అథారిటీని కూడా ముందుకు చేయడం జరుగుతుంది. అయితే ఖచ్చితంగా రాజమండ్రిని క్రీడా హబ్గా మార్చడంలో స్పోర్ట్స్ అథారిటీ ముందుంటుంది. అదేవిధంగా అన్న సైడ్ నుంచి కూడా మున్సిపాలిటీని కూడా సమాయత్తం చేస్తారు. ఇటు మున్సిపాలిటీ, ఎమ్మెల్యే గారు, అదేవిధంగా స్పోర్ట్స్ అథారిటీ కంబైన్డ్ గా ఈ రాజమండ్రి క్రీడా హబ్గా మార్చడం తథ్యం. తదనుగుణంగా కార్యాచరణ రూపొందిస్తాం, ముందుకెళ్తున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రాన్ని క్రీడా ఆంధ్రప్రదేశ్గా మార్చాలి. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2002 కానీ 2003లో ఏషియన్ గేమ్స్ కానీ ఆఫ్రో గేమ్స్ కానీ పెట్టి ప్రపంచమంతా హైదరాబాద్ వైపు చూసేలాగా చేశారు. అదే తరహాలో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు 2014-19లో విభజిత ఆంధ్రప్రదేశ్లో క్రీడా వికాస కేంద్రాలు ప్రతి నియోజకవర్గంలో కట్టాలి, తద్వారా పిల్లలు అక్కడే ఆ గ్రామాల్లో ఉండి ఆ నియోజకవర్గంలో ఉండే వాళ్ళు అక్కడే ట్రైన్ అయ్యి అక్కడే ప్లేయర్స్ గా మారాలనే ఉద్దేశంతో ఆ రోజు క్రీడా వికాస కేంద్రాల నిర్మాణం కూడా జరగడం జరిగింది. అయితే 80%, 90% పూర్తయిన క్రీడా వికాస కేంద్రాలను కూడా ఇంతకుముందే ఎమ్మెల్యే గారు చెప్పారు, ఒక విజన్ లేని వ్యక్తులు, ఒక ఆలోచన లేని వ్యక్తులు, ప్రజాస్వామ్యం గురించి అవగాహన లేని వ్యక్తులు, అభివృద్ధి అవగాహన లేని వ్యక్తులు అధికారంలోకి రావడంతో క్రీడలకు గ్రహణం పట్టిట్టు క్రీడా వికాస కేంద్రాలని పక్కన పెట్టారు. 5 సంవత్సరాలు ఒక్క క్రీడా వికాస కేంద్రాన్ని నిర్మాణం కూడా చేయని దౌర్భాగ్య ప్రభుత్వం గత 5 ఏళ్ళు నిర్వహించడం జరిగింది. మళ్ళీ తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చింది. చంద్రబాబు నాయుడు గారి విజన్ ప్రకారం, ఉప ముఖ్యమంత్రి గారు లోకేష్ గారి ఆలోచన ప్రకారం విద్యా వ్యవస్థలో సంస్కరణలతో పాటు క్రీడారంగ సంస్కరణల వైపు కూడా ముందుకు సాగిస్తున్నాం. దాంట్లో భాగంగానే స్పోర్ట్స్ పాలసీ కూడా తీసుకొని రావడం జరిగింది. ఒలింపిక్స్ లో మెడల్ కానీ సాధిస్తే 7 కోట్ల రూపాయలు నిధితో పాటు వాళ్ళకి గ్రూప్ 1 పోస్ట్ కానీ, అదేవిధంగా సిల్వర్ మెడల్స్ సంబంధించి కానీ, ఏషియన్ గేమ్స్ కానీ, ఆఫ్రో గేమ్స్ కానీ, తర్వాత నేషనల్ గేమ్స్ కానీ, ఖేలో ఇండియా గేమ్స్ కానీ, అదేవిధంగా school education games, national games లో కానీ విజయం సాధిస్తే తదనుగుణంగా కూడా వాళ్ళకి పారితోషికాలు ఇవ్వడంతో పాటు వాళ్ళకి జాబ్ రిజర్వేషన్ కూడా ప్రకటించడం జరిగింది. దాంతో పాటు ఎవరైతే నేషనల్ ప్లేయర్స్ ఉంటారో ఆ ప్లేయర్స్ కి 50% రిజర్వేషన్, అదేవిధంగా కోచ్లుగా కూడా నియామకం చేయడంతో పాటు దాంతో పాటు 3% రిజర్వేషన్, డైరెక్ట్ యూనిఫామ్ జాబ్స్ 5% రిజర్వేషన్ కూడా తీసుకురావడం జరిగింది. ఇవన్నీ ఎందుకు చేస్తున్నామంటే మన పిల్లలు బాగా రాణించాలని తపనుంది, కష్టపడుతున్నారు. ఈరోజు శ్రీకాకుళంలో మొన్న రామ్మోహన్ అన్న గారితో కలిసి వెళ్ళినప్పుడు అక్కడ చాలా మంది పిల్లలు కూడా వెయిట్ లిఫ్టింగ్ లో కానీ, ఆర్చరీలో కానీ, అథ్లెటిక్స్ లో కూడా బ్రహ్మాండంగా రాణించాలని ఉన్నారు. అదేవిధంగా ఇటు చిత్తూరు కానీ, అనంతపురంలో కానీ ఫుట్బాల్ కానీ, అదేవిధంగా బ్యాడ్మింటన్ కానీ, అదేవిధంగా హాకీ కానీ బ్రహ్మాండంగా రాణిస్తున్నారు. ఈ రాజమండ్రిలో కూడా ఫుట్బాల్ ప్లేయర్స్ ఉన్నారు, అదేవిధంగా బ్యాడ్మింటన్ ప్లేయర్స్ ఉన్నారు. బ్రహ్మాండంగా రాణించాలనే తపన కసి ఉన్నారు. వాళ్ళకి ప్రోత్సాహాలు లేక గత 5 సంవత్సరాలు వాళ్ళు అధోగమనంలో వెళ్ళిపోయారు. వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని స్పోర్ట్స్ పాలసీ తీసుకొని రావడం జరిగింది. ఫేక్ సర్టిఫికెట్ల నియంత్రణ కూడా ఆ రోజే మాటిచ్చాం, ఎట్టి పరిస్థితుల్లో ఫేక్ సర్టిఫికెట్లు చెక్కు పెడతామని. దానిలో భాగంగా 2 రోజుల క్రితం ఫేక్ సర్టిఫికెట్లు చెక్కు పెట్టగా డీజీ లాకర్ సిస్టమ్ కూడా తీసుకొని రావడం జరిగింది. ప్రతి క్రీడాకారుకు న్యాయం చేసే విధంగా ఇట టెక్నాలజీని కూడా ఉపయోగించుకుంటున్నాం. ఈరోజు రాజమహేంద్రవరంలో ఈరోజు మల్టీపర్పస్ స్టేడియం కూడా ఎమ్మెల్యే గారితో కలిసి సందర్శించడం జరిగింది. ఎట్టి పరిస్థితిలో జనవరి చివరాఖరి నాటికి అంటే ఫిబ్రవరిలో ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు ఎవరైతే ప్రపోజల్ చేస్తారో, ఎవరితో ఓపెన్ చేయించాలనుకునే ప్రోటోకాల్ ప్రకారం ఖచ్చితంగా తదనుగుణంగా కూడా ఇది ఓపెన్ చేయడానికి సిద్ధంగా మేము దానికి సన్నాయత్తం అవుతున్నాం. మా టీం కూడా బ్రహ్మాండంగా వర్క్ చేస్తుంది. గతంలో జరిగిన తప్పిదాలన్నింటినీ చెక్కు పెడుతూ క్రీడాకారుల ధ్యేయమే మా ధ్యేయంగా, వాళ్ళ ప్రోత్సాహమే మా ధ్యేయంగా పనిచేస్తామని కూడా తెలియజేసుకుంటున్నాం.